నా విశ్వాసులారా, ప్రభువు వాక్కును స్తుతించండి. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు డిసెంబర్ 2వ రోజు, 2025 సంవత్సరం చివరి నెల. మేము ఈ రాత్రి శీతాకాలం కోసం అరటి చెట్లపై నిలబడ్డాము. అతను తన మాటలలో ఒకదానిపై మాట్లాడాడు. యెహోషువ 22వ అధ్యాయం, 5వ వచనంలో ఇలా అన్నాడు. ప్రభువు సేవకుడైన మోషే మీకు ఆజ్ఞాపించిన అన్ని ఆజ్ఞలు మరియు చట్టాలను పాటించడంలో మాత్రమే చాలా జాగ్రత్తగా ఉండండి. మీ దేవుడైన యెహోవాను ప్రేమించండి, ఆయన మార్గాలన్నిటిలో నడవండి, ఆయన ఆజ్ఞలను పాటించండి. ఆయనకు అంకితభావంతో ఉండండి మరియు మీ పూర్ణ హృదయంతో మరియు మీ పూర్ణ ఆత్మతో ఆయనను సేవించండి. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని స్పీక్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.